హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం వండుకునే రెసిపీ చికెన్ తోటకూర. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ మంచి టేస్ట్ ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ చికెన్ని కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడి చేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక ఒక ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొంచెం కలర్ మారిపోయాక దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లంలోని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇది కాస్త వేగిపోయాక రెండు పచ్చిమిరపకాయలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఇవన్నీ బాగా వేగనివ్వాలి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వన్ కేజీ చికెన్ అండి. వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఉడికించేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా మూత తీసి చూసుకోవాలి. ఇలా మన చికెన్ ఉడికించుతున్నప్పుడు చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ పోయేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించేసుకుందాం. మళ్ళీ మూత తీసి చూస్తే కొంచెం వాటర్ అయితే తగ్గిపోయింది. అయితే దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. తోటకూర మొత్తం వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తోటకూర తోటకూరలోంచి కూడా మనకు కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, ఈ తోటకూర చికెన్లో వాటర్ పోయేంత వరకు మొత్తం వేయించుకోవాలి. తోటకూరను కడిగేసేటప్పుడే మీరు కొంచెం ఉప్పు పసుపు వేసి కడిగితే తోటకూరలో ఏమన్నా చిన్న చిన్న పురుగులున్నా చచ్చిపోతాయి. ఒకసారి మూత పెట్టి ఉడికించేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే మనకు వాటర్ అయితే అన్నీ పోయినాయి. ఒకసారి ఇలా కలిపేసుకొని తర్వాత మనం టమాటాలు వేసుకుందాం. ఒక నాలుగు టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక మనకు రుచికి తగినంత కారం వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారం వేస్తున్నాను, ఎందుకంటే వన్ కేజీ చికెన్ కదా. రెండు స్పూన్ల కారం వేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మనకి టమాటాలు కారం మగ్గేంత వరకు ఇలా మూత పెట్టి ఉడికించేసుకోవాలి. తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే మనకు కొంచెం అయితే టమాటాలు ఉడికిపోయి ఉంటాయి. మొత్తం ఈ కారం ఈ పీసెస్కి పట్టేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేశాక కొంచెం వాటర్ వేసుకుందాం. ఎవరికైనా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ అని వేసాను. వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూస్తే మనకైతే ఎసరు కూడా కొంచెం దగ్గరికి పడిపోయింది. దీంట్లోకి కొంచెం మసాలా వేసి కలిపేసుకోవాలి. మనకు నాన్ వెజ్లోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది అంటారు కదా, కారం వేసుకుంటే బాగుంటుంది. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇవన్నీ బాగా ఉడికిపోయాయి. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ నిమ్మరసం వేసుకుందాం. తర్వాత కొత్తిమీర, పుదీనా. ఇంతేనండి, మా చికెన్ తోటకూర రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా ఈజీనే. మీకు లంచ్ టైంలో మంచిగా అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతే, మన చికెన్ తోటకూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you thank you for watching. Please like, share, subscribe. Thank you. నమస్తే.